భారతదేశపు నెక్స్ట్ ట్రిలియన్ డాలర్ విలువైన బంగారు గని భూమి లోపల లేదు, మన కళ్ళ ముందే దాగి ఉందంటే మీరు నమ్ముతారా? ఇది ఒక అపారమైన, మనం ఇంతవరకు పూర్తిగా వాడుకోని సంపద. ఇది ఇప్పటికే మన ఆర్థిక వ్యవస్థకు బిలియన్ల డాలర్లు అందిస్తుంది. త్వరలో ఇది మరిన్ని రెట్లు పెరిగి లక్షలాది మంది జీవితాలను మార్చడానికి సిద్ధంగా ఉంది. భారతదేశం తన అపారమైన సముద్ర సంపదని ఎలా వెలికి తీస్తుందో చెప్పే కథ ఇది. నిపుణుల అభిప్రాయం ప్రకారం ఈ రంగం మన ఆర్థిక భవిష్యత్తును పూర్తిగా మార్చేయగలదు. మనలో చాలామందికి తెలిసినట్టు మన దేశానికి 7,500 కిలోమీటర్ల పొడవైన తీర ప్రాంతం ఉంది. అంతేకాదు, 2 మిలియన్ చదరపు కిలోమీటర్ల ఎక్స్క్లూజివ్ ఎకనామిక్ జోన్ మన నియంత్రణలో ఉంది. అంటే దేశ భూభాగం నుంచి సముద్రంలోకి 200 నాటికల మైళ్ళ దూరం వరకు. ఇది ప్రపంచంలోని అతిపెద్ద వాటిలో ఇది ఒకటి. వందల ఏళ్లగా సముద్రాలు మన వ్యాపారానికి, మన తీర ప్రాంత ప్రజలకి జీవనాధారంగా ఉన్నాయి. కానీ ఈరోజు అవి మన కొత్త ఆర్థిక వ్యవస్థ సరిహద్దులు. అదే ఈ Blue Economy. సులభంగా చెప్పాలంటే మన సముద్రాలు, తీర ప్రాంతాలకు సంబంధించిన ప్రతి ఆర్థిక కార్యకలాపం అన్నమాట. చేపలు పట్టడం, నౌకా రవాణా నుంచి తీర ప్రాంత పర్యాటకం, సముద్ర అలల శక్తి వరకు అన్నీ ఇందులో వస్తాయి. ప్రస్తుతం ఈ రంగం నిశ్శబ్దంగా దేశ జీడిపిలో 4% అందిస్తుంది. ఈ సంఖ్య అసలు సామర్థ్యంతో పోలిస్తే ఇది చాలా తక్కువ. కానీ ఇప్పుడు పరిస్థితి మారబోతోంది. భారత ప్రభుత్వం ఇప్పుడు మన సముద్రాలను కేవలం ఒక సరిహద్దుగా మాత్రమే కాకుండా మన భవిష్యత్ ఆర్థిక వృద్ధిలో ఒక ప్రధాన భాగంగా చూస్తుంది. ఈ 4% వాటాను మరింతగా పెంచి మన జాతీయ ఆర్థిక వ్యవస్థలో ఒక ముఖ్యమైన భాగంగా మార్చి ప్రపంచంలోనే ఒక అగ్రగామిగా నిలవాలనేది దీని లక్ష్యం. అసలు ఈ పవర్ హౌస్లో ఏముంది? ప్రభుత్వం సడన్గా ఎందుకు దీని మీద ఇంత పెద్దగా ఫోకస్ పెడుతోంది? దీని గురించి కొంచెం విపులంగా చర్చిస్తే, ఇంత పెద్ద సముద్రపు సంపదని తెరవాలంటే ఒక మాస్టర్ ప్లాన్ కావాలి. ఆ మాస్టర్ ప్లాన్ ఆల్రెడీ రెడీ అయింది. అందులో ముఖ్యమైనది మ్యారిటైమ్ అమృత్ కాల్ విజన్ 2047. మన 100వ స్వతంత్ర దినోత్సవం నాటికి భారతదేశాన్ని ప్రపంచ సముద్రయాన రంగంలో అగ్రగామిగా నిలపడమే ఈ ప్రణాళిక యొక్క లక్ష్యం. దీనికోసం 80 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడిని ప్రతిపాదించారు. ఈ వ్యూహంలో మూడు కీలకమైన ప్లాన్స్ ఉన్నాయి. ఈ మూడు కీలకమైన ప్లాన్స్ ఏంటో చర్చించే ముందు మీకు ఈ స్టోరీ ఆసక్తికరంగా అనిపిస్తే లైక్ చేయండి. అలాగే Unfold with PK ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ మాకు ఇలాంటి మరిన్ని కథనాలను మీ ముందుకు తీసుకురావడానికి సహాయపడుతుంది. ఇప్పుడు ఆ మూడు ప్లాన్స్ గురించి చూద్దాం. ఇందులో మొదటిది 2015లో ప్రారంభమైన Sagarmala Programme. ఇది మొత్తం రవాణా వ్యవస్థ యొక్క వెన్నెముక లాంటిది. దీని ముఖ్య లక్ష్యం మన ఓడరేవుల్ని కేవలం ఎంట్రీ అండ్ ఎగ్జిట్ పాయింట్స్గా కాకుండా ఒక గ్రోత్ ఇంజిన్లుగా మార్చడం. ఈ కార్యక్రమం నాలుగు ముఖ్యమైన విషయాల మీద దృష్టి పెడుతుంది. పాత ఓడరేవుల్ని ఆధునీకరించడం, అంటే ఇది నౌకలు వేచి ఉంచే సమయం తగ్గించడానికి. కొత్త ఓడరేవులు నిర్మించడం, ఎక్కువ సరుకు రవాణా కోసం. రోడ్లు మరియు రైల్వే కనెక్టివిటీని పెంచడం. ఓడరేవుల పక్కనే పెద్ద పారిశ్రామిక వాడలు నిర్మించడం. మన దేశ వాణిజ్య రంగంలో 95% సముద్ర మార్గం గుండానే జరుగుతుంది. ప్రభుత్వం కేవలం సరుకు రవాణా చేయడం మాత్రమే కాకుండా ఆ సరుకును మోసే నౌకల్ని నిర్మించడం పైన దృష్టి పెడుతుంది. 2047 నాటికి ప్రపంచంలోనే టాప్ 5 నౌకా నిర్మాణ దేశాల్లో ఒకటిగా ఉండడమే దీని యొక్క లక్ష్యం. ఈ రంగాన్ని బలోపేతం చేయడానికి 69,000 కోట్లకు పైగా ఆర్థిక ప్యాకేజీని ఆమోదించారు. ఈ ఆశయానికి కిరీటం లాంటిది Great Nicobar Project. ఇది 41,000 కోట్ల విలువైన ప్రాజెక్ట్. ప్రపంచంలోని అత్యంత రద్దీగా ఉండే నౌకా మార్గాల పక్కన గలాతియా బేలో లోతైన ట్రాన్స్షిప్మెంట్, అంటే సరుకు రవాణా మార్పిడికి సంబంధించిన ఓడరేవుని నిర్మిస్తారు. ఇది పూర్తయితే సింగపూర్, కొలంబో లాంటి పెద్ద నౌకా కేంద్రాలకు నేరుగా పోటీ పడుతుంది. ఇక రెండవ ప్లాన్ Deep Ocean Mission. ఇంతకు ముందు మాట్లాడుకున్నట్టు సాగర్మాల సముద్ర ఉపరితలం గురించి అయితే, ఈ Deep Ocean Mission సముద్రం లోపల గురించి. ఇందుకోసం 4,000 కోట్ల రూపాయల బడ్జెట్తో ఇది వేల మీటర్ల లోతులోకి భారతదేశం చేస్తున్న ఒక హైటెక్ ప్రయాణం. ఇస్రో రూపొందించిన Matsya 6000 జలాంతర్గామి ద్వారా ముగ్గురు మనుషుల్ని 6,000 కిలోమీటర్ల లోతు వరకు తీసుకెళ్లనున్నారు. సముద్ర గర్భాన్ని మ్యాప్ చేయడం, పాలిమెటాలిక్ నాడ్యూల్స్ లాంటి ఖనిజ నిక్షేపాలు కనుగొనడం, కొత్త ఇంధన వనరులను వెతకడం దీని లక్ష్యం. అధికారుల అంచనా ప్రకారం ఒక్క అండమాన్ ప్రాంతంలోనే 11.6 బిలియన్ బ్యారెళ్ల క్రూడ్ ఆయిల్ ఉండవచ్చు. ఇటీవల ANDW7 అనే ఒక ఎక్స్ప్లోరేటరీ బావి ద్వారా అండమాన్ సముద్రంలో ఆయిల్ అండ్ గ్యాస్ నిక్షేపాలు ఉన్నట్లు మొదటి ఖచ్చితమైన ఆధారాన్ని కనుగొన్నారు. ONGC మరియు ఆయిల్ ఇండియా లాంటి కంపెనీలు ఈ నిల్వలను నిర్ధారించడానికి 5,000 మీటర్ల లోతు వరకు డ్రిల్లింగ్ చేయడానికి ప్రణాళికలు రచిస్తున్నాయి. ఫైనల్గా మూడో ప్లాన్ ఏంటంటే డ్రాఫ్ట్ Blue Economy పాలసీ. ఇది మొత్తం ప్రాజెక్టుకు ఒక ఆత్మసాక్షి లాంటిది. ఈ ఆర్థిక వృద్ధి, మన పర్యావరణాన్ని నాశనం చేయకుండా చూడడమే దీని యొక్క ముఖ్యమైన ఉద్దేశం. ఇది వృద్ధి, సస్టైనబిలిటీ, సముద్ర సంరక్షణ మరియు వాతావరణ మార్పుల్ని బ్యాలెన్స్ చేస్తుంది. ఈ విధానంలో ఒక ముఖ్యమైన అంశం మత్స్య పరిశ్రమ, అంటే ఆక్వాకల్చర్. ఇది బ్లూ ఎకానమీకి ఉన్న మానవీయ కోణం. ఇది ఆహార భద్రత మరియు లక్షలాది మంది ఉద్యోగాల గురించి. మన దేశం ఇప్పటికే చేపల ఉత్పత్తిలో ప్రపంచంలోనే రెండవ స్థానంలో ఉంది. ఈ రంగాన్ని ఆధునీకరించడానికి ప్రభుత్వం తెచ్చిన ప్రత్యేక పథకమే ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన. దీని కింద 20,000 కోట్ల రూపాయలతో ఈ రంగాన్ని ఆధునీకరిస్తున్నారు. పాత పద్ధతుల నుండి ఆధునిక, సుస్థిరమైన పద్ధతులుగా మారుస్తున్నారు. ముఖ్యంగా ఆక్వాకల్చర్ను భారీగా ప్రోత్సహించి జాలర్ల ఆదాయాన్ని రెట్టింపు చేయడమే దీని యొక్క లక్ష్యం. ఈ విధానంలో మరో ముఖ్యమైన అంశం మెరైన్ రెన్యూవబుల్ ఎనర్జీ. దేశం యొక్క క్లైమేట్ గోల్స్ కోసం సముద్రంలో క్లీన్ పవర్ని ఉత్పత్తి చేయడం. ముఖ్యంగా గుజరాత్ మరియు తమిళనాడు తీర ప్రాంతాల్లో ఆఫ్షోర్ విండ్స్కి గొప్ప అవకాశం ఉంది. 2030 నాటికి 37 గిగావాట్ల సామర్థ్యాన్ని వేలం వేయాలని ప్రభుత్వం ప్లాన్ చేస్తోంది. మరి వీటన్నిటి రియల్ ఇంపాక్ట్ ఏంటంటే, ఆర్థికంగా లక్ష్యం స్పష్టంగా ఉంది. బ్లూ ఎకానమీని జాతీయ వృద్ధికి ఒక పెద్ద గ్రోత్ ఇంజిన్గా మార్చడం. ఆ ట్రిలియన్ డాలర్ల అంచనా ఆకర్షణీయమైన పదం కాదు, ఇది ప్రభుత్వ నివేదికల నుంచి వచ్చిన నిజమైన లక్ష్యం. ఇక సామాజికంగా చూస్తే దీని అర్థం ఉద్యోగాలు. ఒక్క సాగర్మాల ప్రాజెక్టులోనే దాదాపు కోటికి పైగా కొత్త ఉద్యోగాలను సృష్టించగలదని అంచనా. మత్స్యకారులకు మెరుగైన ఆదాయం లభిస్తుంది. ఇది కేవలం జీడిపి పెంచడం కాదు, మన తీర ప్రాంత ప్రజల కోసం స్థిరమైన దీర్ఘకాలిక ఉద్యోగాలను సృష్టించడం. చివరగా భౌగోళిక రాజకీయం. బలమైన Blue Economy మన దేశానికి చాలా ముఖ్యం. గ్రేట్ నికోబార్ పోర్ట్ లాంటివి నిర్మించడం ద్వారా హిందూ మహాసముద్రంలో భారతదేశ పాత్ర బలపడుతుంది. ఇది ఇండో పసిఫిక్లో మన నాయకత్వాన్ని నిర్ధారిస్తుంది. ఈ మొత్తం విజన్ Viksit Bharat 2047 అనే లక్ష్యంలో ఒక కీలక భాగం. కానీ ఈ ప్రయాణం సులభం కాదు. మన సముద్రాలకు కొన్ని థ్రెట్స్ ఉన్నాయి. అతిగా చేపలు పట్టడం, ప్లాస్టిక్ కాలుష్యం, వాతావరణ మార్పులు, ఇవన్నీ మనం వాడుకోవాలనుకుంటున్న వనరులకే పెద్ద ప్రమాదాలు. Great Nicobar Project లాంటి వాటిపై పర్యావరణవేత్తల నుంచి తీవ్రమైన విమర్శలు వస్తున్నాయి. అక్కడ సున్నితమైన పర్యావరణ వ్యవస్థ మరియు ఆదివాసీ తెగలపై వాటి ప్రభావం గురించి ఆందోళనలు ఉన్నాయి. ఈ పెద్ద ఆశయాలను మన పర్యావరణ, సామాజిక బాధ్యతతో బ్యాలెన్స్ చేయడమే ఇక్కడ అతిపెద్ద అడ్డంకి. ఈ విజయం అనేది కఠినమైన రూల్స్, ట్రాన్స్పరెన్సీ, సుస్థిరత పట్ల నిజమైన నిబద్ధతపై ఆధారపడి ఉంటుంది. ఆధునిక పోర్ట్ టెర్మినల్స్ నుంచి సముద్ర గర్భాన్ని అన్వేషించే హైటెక్ జలాంతర్గాముల వరకు ఇప్పటికే పలు ప్రాజెక్ట్ జరుగుతున్నాయి. ఈ లక్షల కోట్ల విలువైన సంపదను తెరిచే ప్రయాణం ఆల్రెడీ మొదలైంది. ఈ టాపిక్పై మీ ఆలోచనలు క్రింది కమెంట్స్లో తెలియజేయండి. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి.
అలాగే షేర్ చేయండి మరియు Unfold with PK ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.